జన సంద్రంలా మారిన గంగాధర నెల్లూరు నియోజకవర్గ కేంద్రం వేలాది మంది నాయకులు, కార్యకర్తలతో ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేసిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని కృపలక్ష్మి. ఎస్ఎస్ కొండ వద్ద వెలిసిన సిద్ధేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో నామినేషన్ వేయడానికి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కృపలక్ష్మి ఎస్ఎస్ కొండ గ్రామం నుండి గంగాధర్ నెల్లూరు నియోజకవర్గ రిటర్నింగ్ కార్యాలయం వరకు భారీ ర్యాలీతో వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. రానున్న ఎన్నికల్లో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. ఆమెకు మద్దతుగా చిత్తూరు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి, పలువురు నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని మద్దతు పలికారు. రానున్న ఎన్నికల్లో కృపలక్ష్మి విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
అందరి గుర్తు నాలుగు గుర్తు. మీకందరికీ కూడా పాదాభివందనాలు చెప్తూ ఇప్పుడు నామినేషన్ చేసే టైం అయింది కాబట్టి మీరందరూ కూడా కొంచెం కొంత సర్దుకుంటే దిగి మనం ఆఫీస్ పోగలుగుతాము. ఇక్కడ అందరూ లీడర్లు వచ్చారు. ప్రతి లీడర్లు పాదాభివందనాలు చేస్తున్నాను. అందరూ ఓటైనాము, అందరూ ప్రేమ అభిమానంతో మీరందరూ కూడా ఓటు కావాలని కోరుకుంటూ దయాసాగర్ రెడ్డి గారు మాట్లాడతారా ఒక మాట?